మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. madanapalle నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలను తెలియజేసిన మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా madanapalle రూరల్ మండలం రామాచార్లపల్లిలోని శివాలయం నందు భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేసిన మాజీ ఎమ్మెల్యే. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోంది. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle వైసీపీ కార్యాలయంలో 7 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన నిస్సార్ అహ్మద్. madanapalle నియోజకవర్గ ప్రజలకు శివరాత్రి పండుగ శుభాకాంక్షలను మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలియజేశారు. నేడు madanapalle రూరల్ మండలం రామచర్లపల్లి నందున్న ఉమామహేశ్వర స్వామి ఆలయం నందు శివరాత్రి పండుగ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు స్వాగతం పలికారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శివరాత్రి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయన వెంట టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాదాన్ని భక్తులకు అందజేశారు.
హస్తం ప్రక్షాళ్య ఓం శ్రీ గురుభ్యో నమః. హరి దీపమహాలక్ష్మీ నమః. దీపం ప్రజ్వాల్య దీపం నమస్కృత్య ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం కుర్మభూతాభ్యాభిషాచ సర్వతో దిశం సర్వేషామ విరోధేన పూజా కర్మ సమారభే. వసంత ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం శుభతిథౌ ధనిష్ట. ఓం శ్రీం క్లీం క్లౌం గం గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మహాగణపతిని.
నీరాజనానంతర ఆచమనం సమర్పయామి. పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. దేవరక్షాం ధారయామి. ఇందిరారమణ గోవింద హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. స్వమాయుష్యమారోగ్యమావీధాంచోపమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుభ్యో విదదాధ్యాయన్ ప్రచంద్రమాస్తిరతే దీర్ఘిరస్తు తథాస్తు.
అన్న ఒక సెకండ్ అన్న, అన్న ఒక సెకండ్ అన్న, అన్న ఇట్లా వెళ్ళిపోండి, ఇట్లా వెళ్ళిపోండి. మస్తాన్ సెల్ ఇప్పించుకున్నావు మస్తాన్, నాది నా సెల్ ఇప్పించుకున్నా ఫస్ట్. ఇట్లా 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 వచ్చాను, ఇట్లా వచ్చాను, ఇట్లా వచ్చాను అన్న, ఇట్లా వచ్చాను. హలో ఏం నజీర్, ఈడ్రా రామాచారపల్లిలో ఉన్నాం రా. నాకు కాకపోతే హరణ చేయొచ్చు కదా. రామాచార్లపల్లి.
గంగన్గారిపల్లిలో రాత్రంతా మహాశివరాత్రి జాగారమైన తర్వాత అన్నదానం కార్యక్రమం గంగన్గారిపల్లిలో యుగంధర్ మరియు గ్రామ ప్రజలు మరియు ఉన్న నాయకులు అందరూ కలిసి చేయడం జరిగింది. చాలా సంతోషకరం. వాస్తవం చెప్పాలంటే దాదాపు ఒక 3000 మంది వరకు తినేటట్టుగా ఈ కార్యక్రమం చేశారు. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టిన గంగన్గారిపల్లి మరియు బసిరికొండ పంచాయతీ నాయకులు, రామాచార్లపల్లి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా మంచి కార్యక్రమం చేశారు. ఇది స్ఫూర్తికి, మానవత్వానికి ఇది నాంది అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
చర్లపల్లి, గంగనగారిపల్లి ఉమ్మడిగా యుగంధర్ గారు ఈ శివాలయంలో శివరాత్రి ఉత్సవాల మరుసటి రోజు ఒక పొద్దులు ఉండే భక్తులకు అందరికీ అన్నదాన కార్యక్రమము ఇక్కడ చేస్తారు. దీనికి ముఖ్య అతిథిగా మా మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు రావడము, యుగంధర్ గారు చాలా సంతోషపడినారు. ఇక్కడ ఒక 3-4 వేల మంది భోంచేస్తూ ఉన్నారు. ఈరోజు చాలా చక్కగా జరిగింది. భక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. గ్రామ ప్రజలందరూ కూడా షాజహాన్ బాషా గారిని అందరూ కూడా అభినందించారు. చాలా సంతోషంగా ఉండారు. ఆయన వచ్చిన దానికి చాలా సంతోషము. మంచి కార్యక్రమం జరిగింది ఈరోజు.
అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోందని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ అన్నారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో సీఎం సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్న 7 మందికి చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు కరుణాకర్ రెడ్డి, ఈశ్వరయ్య, వెంకటరమణ, నాయకులు బాలగంగాధర్ రెడ్డి, నారాయణస్వామి, శ్యామ్ రెడ్డి, బాబ్జాన్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం పేదల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెడుతోందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యా, వైద్యం, వ్యవసాయ రంగాల్లో విప్లవాత్మక మార్పులు సంభవించాయన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను విస్తృతం చేయడమే కాకుండా పక్క రాష్ట్రాల్లోనూ పేదవాడికి ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందేలా జగనన్న చర్యలు తీసుకున్నారన్నారు. ఆరోగ్యశ్రీ నందు లేని జబ్బులకు సంబంధించి వైద్యం పొందిన వారి వైద్య ఖర్చులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరుగుతోందన్నారు. నేడు 7 మంది లబ్ధిదారులకు 5,28,000 రూపాయల చెక్కులను అందజేశారు.
నీ చేతులు పట్టుకోతా అది.
నమస్కారం. అయిపోయింది.
నా సుమిత్ర.
ఇంకోటి కూడా పట్టుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్లో సీఎం రిలీఫ్ ఫండ్స్ నుండి వచ్చిన చెక్కుల పంపిణీ కార్యక్రమం మా చేతుల మీదుగా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు టోటల్ 7 మంది లబ్ధిదారులకు గాను 5,28,000 రూపాయలు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో చాలామంది 7 మంది కూడా లబ్ధిదారులు వచ్చినారు. వాళ్లకు స్వయానా వాళ్ళ చేతికి ఈ చెక్కులు ఇస్తూ ఉన్నాము. యాక్చువల్లీ ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఎంత మంచి కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మనకు ముందు నుండి తెలుసు, ఆయన వచ్చిందను విద్యా వైద్యానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో దీనికి అనుగుణంగానే ఆరోగ్యశ్రీ కార్డుకు ఇది కానీ వర్తించని వాళ్ళకందరికీ సీఎం రిలీఫ్ ఫండ్స్ కింద చాలా వరకు డబ్బులు రిలీజ్ చేశాము. మా ఆఫీస్ నుండే కొన్ని లక్షల రూపాయలు ఇంతవరకు సీఎం రిలీఫ్ ఫండ్స్కు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఇది మూడో విడతగా 5,28,000 రూపాయల చెక్కులు మనం ఎస్పెషల్ madanapalle తర్వాత వచ్చిందను madanapalle అంతా madanapalle కదా, madanapalle కాన్స్టిట్యున్సీలో అందరికీ అన్ని నలుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నాము.
కాన్స్టిట్యున్సీ.
చాలా వరకు వీళ్ళందరూ ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఇట్లా క్రిటికల్ పొజిషన్లో ఇట్లా క్రిటికల్ దీంట్లో ఆదుకోవాలంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారితోనే అవుతుంది, ఈ ప్రభుత్వంతోనే అవుతుంది. ఇవి కాకుండా ఇంకా చాలా మన మిథునన్న సహకారం కూడా చాలా ఉంది. ఈ ఫైల్స్ అన్ని ఆయన స్వయానా ఎత్తుకొని పోయి సీఎం ఆఫీస్కి ఎత్తుకొని పోయి అన్ని క్లియర్ చేపిస్తున్నారు. ఇంకా కొంచెం క్లియర్ చేసేది ఉన్నాయి, అవి కూడా అది దగ్గరలోనే అవి క్లియర్ చేసేసి ఆ బెనిఫిషరీస్కు వీళ్ళకు అందించడం జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వం ఏమంటే ఖచ్చితంగా కట్టుబడి ఉంది, ప్రజల ఆరోగ్యం కోసం కానీ విద్య కోసం కానీ కట్టుబడి ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే.
గౌరవనీయులైన నిసారన్న గారికి చెక్కుల పంపిణీ కార్యక్రమం విజయవంతం చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలోని ప్రజల మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఎందుకంటే ఆరోగ్యశ్రీలో రాని వ్యాధులకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నారు. ఇలాంటివి చేస్తున్నటువంటి మన ఇంట్లోనే మన ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. ఇలాంటి ఇబ్బందులన్నీ ఎదుర్కొని మనకి ఇలాంటి సహాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకూడదని మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనసులో పెట్టుకుని ఎంపీ మిథున్ రెడ్డి గారిని, నిసార్ అహ్మద్ గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం శివరాత్రి పర్వదినం సందర్భంగా ఉపవాసం ఉన్న వారికి అన్నప్రసాదాన్ని అందించడం జరుగుతోందని కురమ కార్పొరేషన్ డైరెక్టర్ దండు రామాంజులు తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ దండు రామాంజులు, ఆలయ కమిటీ సభ్యులున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శుక్రవారం రాత్రి నీలకంఠేశ్వర స్వామి గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని తెలిపారు.
కొంచెం వినాయక మొక్కలు వచ్చాను అందరికీ ఇస్తాను కొంచెం.
అదేనా మూడో నాలుగో మిగిలినాయి.
ఫేస్ కూడా తక్కువనా? ఇప్పుడు కంట్రోల్ చేయాలన్నా.
ఈ గంట అడగ మళ్ళా వచ్చేది రా, మళ్ళా వచ్చేది.
ఓం నమః శివాయ. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా madanapalle టౌన్ నీకటివారిపల్లిలో వెలిసినటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి ఏడు అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణోత్సవం మరియు ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపు జరుగుతుంది. ప్రతి సంవత్సరం అదేవిధంగా వేడుకగా చేస్తున్నాం. అదేవిధంగా కాకుండా మా కుటుంబం గత కొన్నేళ్ళుగా మేము శివరాత్రి పర్వదినం మరుసటి రోజు ఉపవాస దీక్షలు విరమించే సందర్భంగా వారికి అన్నప్రసాదం వితరణ చేయాలని గత కొన్నేళ్ళుగా చేస్తున్నాం. అదే ఆకాంక్షతో ఈ సంవత్సరం కూడా నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు చేస్తున్నాం. కాబట్టి ఆ దేవదేవుడు మా కుటుంబానికే కాకుండా ఈ నేటివారిపల్లి, madanapalle ప్రజలందరూ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you very much.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ నీటివారిపల్లిలోని శివాలయంలో ప్రత్యేక అలంకరణతో పాటు స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ఈరోజు ఉపవాస దీక్షలు విరమించేదానికి భక్తులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా రామానుజులు గారు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి సంవత్సరం వాళ్ళు అన్నదానం చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న రామానుజులకి కూడా ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన madanapalle పట్టణ నీటివారిపల్లి పుర ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ ఊరేగింపులో పాల్గొన్న సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు శివరాత్రి సందర్భంగా ఈ శివాలయం నీరుటివారిపల్లిలోని నీలకంఠేశ్వర స్వామి శివాలయంలో రాత్రి నుంచి చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ తక్కువ సమయంలోనే ఇక్కడ ఆలయాన్ని డెవలప్ చేయడంలో చాలామంది రామాంజనేయం కావచ్చు, ఇంకో నలుగురు ఐదు మంది సభ్యులైతే చాలా కష్టపడి మంచిగా ఈ ఊర్లో ప్రముఖ దేవాలయంగా తీర్చిదిద్దడం చాలా సంతోషం. భక్తులు కూడా ఈ దేవాలయం అంటే చాలా నమ్మకంతో ఈ దేవాలయానికి వస్తున్నారు. అది కూడా చాలా సంతోషం. అదేవిధంగా ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం మా కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయం గారు ఎప్పుడూ ఏర్పాటు చేస్తున్నారు. దీనికి అందరము అభినందనలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ ఊర్లో రాత్రి జరిగిన ప్రోగ్రాం చూస్తే చాలా సాంస్కృతిక కార్యక్రమాలతో నీరుటివారిపల్లి అంతా ఊరేగింపుగా చాలా గొప్పగా జరిగింది. ఇది మాకందరికీ చాలా సంతోషం కలుగజేస్తుంది.
Madanapalle ను జిల్లాగా ఏర్పాటు చేసి శ్రీకృష్ణ దేవరాయల పేరు పెట్టాలని రాయలసీమ బలిజ సేవా సమితి నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఆ సమితి కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో అధ్యక్షులు రమణ, కార్యదర్శి మునిగోపాలకృష్ణ, కమిటీ సభ్యులు చలపతి, రవి, సురేంద్ర, గిరీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన రాష్ట్రంలో దాదాపు 2 కోట్ల మంది బలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రజలున్నారని చెప్పారు. బలమైన ఓటు బ్యాంకు ఉన్నా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ జిల్లాకు శ్రీకృష్ణదేవరాయల పేరు పెట్టకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి Madanapalle ను జిల్లాగా ప్రకటించి శ్రీకృష్ణదేవరాయల పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా మా యొక్క విన్నపము ఏమనగా, ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2 కోట్ల మంది జనాభా ఉన్నారు. కాపులు, బలిజలు, సామాజిక వర్గ ప్రజలు ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలను సాధించే శక్తి, సత్తా, జనబలము, బలమైన ఓటు బ్యాంకు కలిగి ఉన్నాము. అయితే ఇంత బలము ఉన్నప్పటికీ మన కాపు బలిజ సామాజిక వర్గము ఎట్టి న్యాయము జరగలేదు. ఉదాహరణకు గమనించండి, ఒక్క నాయుడికి పేరుతో ఒక్కో జిల్లా ఏర్పాటు చేయినారు. మా శ్రీకృష్ణదేవరాయలకి ఏ విధమైన ఎక్కడ కూడా పేరు అనేది పెట్టలేదు. కాబట్టి మేము Madanapalle ని జిల్లా చేసి శ్రీకృష్ణదేవరాయ పేరు పెట్టాలనేసి మా కాపులు డిమాండు. మా కాపులకు ఈ డిమాండ్కు మధ్య రాష్ట్ర ప్రజలు అందరూ, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సంఘాలు అందరూ మాకు సపోర్ట్ చేసి ఈ కోరిక, ఈ సంకల్పాన్ని విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాము.
Madanapalle లో రాయలసీమ బలిజ సేవా సమితి అనేటువంటిది ఒక సంస్థను స్థాపించాము. వీటిలో అధ్యక్షులుగా బ్యాంకు రమణ గారు, కార్యదర్శిగా మునిగోపాలకృష్ణ ఉన్నారు. అందులో మనకు ఈ ఆంధ్ర రాష్ట్రంలో శ్రీకృష్ణ దేవరాయలు గొప్పదనము తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. దక్షిణ భారతదేశంలోనే గొప్ప చక్రవర్తిగా పేరుగాంచినటువంటి శ్రీకృష్ణ దేవరాయలు ఆంధ్రభోజుడుగా అందరి మన్ననలు పొందారు.
మనకు బలిజలు మన ఆంధ్ర రాష్ట్రంలో 2 కోట్ల మంది ఉన్నాము. మన madanapalle లో 46,000 నుండి 50,000కు పైగా బలిజ సభ్యులు పెరుగుతూనే ఉన్నారు. అందులో మన madanapalle ను జిల్లా కేంద్రంగా ఏర్పరిచి మరియు ఆ యొక్క madanapalle జిల్లా కేంద్రంగా ఏర్పరిచిన తర్వాత దానికి శ్రీకృష్ణదేవరాయలు జిల్లా అనేది ప్రకటించాలా అనేది మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండు, కోరిక. బలిజ కాపు ప్రజలందరి యొక్క ఆకాంక్ష. ఈ విధంగా మాకు ఈ కోరిక నెరవేర్చాలనేసి ఎన్నో అసోసియేషన్స్ ఉన్నాయి, బలిజ అసోసియేషన్స్ అందరూ కూడా దీంట్లో ఏకీభవించి madanapalle ను శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని కోరుతున్నాము. జై బలిజ.
అందరికీ నమస్కారం. ఈరోజు madanapalle లో రాయలసీమ బలిజ సేవా సమితి అనే ఒక సంస్థ తరపున మేము రాష్ట్ర గవర్నమెంట్ తరపున ఒక డిమాండ్ ఉంచబోతున్నాం. అది madanapalle ప్రజల ఆకాంక్ష madanapalle జిల్లాగా ప్రకటించాలని, ఆ జిల్లా ప్రకటించి madanapalle లో ఉన్న 46,000 నుంచి 56,000 ఓటర్లుగా బలిజ కులస్తులందరూ ఉన్న సందర్భంలో madanapalle జిల్లాకు శ్రీకృష్ణ దేవరాయల జిల్లాగా నామకరణం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము madanapalle ఎమ్మెల్యే గారికి, madanapalle రాజంపేట పార్లమెంట్ ఎంపీ మిథున్ రెడ్డి గారికి మా యొక్క రాయలసీమ బలిజ సేవా సమితి తరఫున డిమాండ్ చేస్తాము.
ప్రజలు మన సాంస్కృతి సాంప్రదాయాలను మరచిపోరాదని madanapalle నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ సూచించారు. నేడు madanapalle పట్టణంలోని మిషన్ కాంపౌండ్ నందు క్రైస్తవులు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే కోతకోలు తిరునాళ్ల నందు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ తన చిన్నతనంలో ఈ తిరునాళ్లు ఎంతో వైభవంగా జరిగిందన్నారు. ప్రస్తుతం అందులో పావు వంతు కూడా జరగలేదని, ఇప్పటికైనా ప్రజలు ఎంత సమయం లేకున్నా ఉన్న మన సంస్కృతి సాంప్రదాయాలను మరచిపోరాదని హితవు పలికారు.
గౌరవనీయులైన వైస్ చైర్మన్ సింగా జనతా జనపతి గారు.
మనం ఆశీర్వాద తట్ట వేలం వేస్తాము. ఈ యొక్క ఆశీర్వాద తట్ట పాస్టర్ గారి గృహంలో
స్థానిక madanapalle లో దేవా వైఎస్ఆర్సిపి తరపున
గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామా? Thank you madam. 1 lakh.
అప్పటి నుండి మీ కల్చర్ అన్నా ఇది అన్నా మాకు చాలా సంతోషము. ఈరోజు దేవుడి అవకాశం ఇచ్చి మీతో పాటు ఈ సెలబ్రేట్ చేసుకొని ఈ పండుగను మీ గ్రీటింగ్స్ ఇచ్చే భాగ్యం నాకు కలిగించినాడు. దానికి నాకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అందరికంటే ముఖ్యమంటే ఈరోజు మీ పులివెందుల చర్చ్ మన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నేను కూడా ఇప్పుడు ఒక ఆయన నాకు ఇది ఆయన దగ్గర పోయి నేను కోరినప్పుడు నాకు ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించండి, నాకు ఉద్యోగం నేను రాజీనామా చేశాను, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను, 10 మందికి సేవ చేసే భాగ్యం నాకు కలిగించిందంటే ఆయన నా మాటలు విని నిజంగానే ఇతను మరి 10 మనిషికి మేలు చేయగలడనే నమ్మకంతో ఈరోజు నాకు ఈ సీట్ ఇచ్చారు. కాబట్టి ఆయన ఫస్ట్ ఆయన నాకు ఇది ఆశీర్వాదం ఇచ్చాడు. దాని ప్రకారంగా నేను వచ్చి ఇప్పుడు బాగా తిరుగుతున్నాను. ఇంతకుముందు కూడా మీ చర్చ్ కానీ శానిటోరియం చర్చ్ కానీ అంతా తిరిగాను. ఇంకా రాబోయే ఎన్నికలు ఎట్లంటే ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుని రావడం చాలా అవసరం. ఎందుకంటే ఆయనకు ఆ కుర్చీలో అవసరం ఉందో లేదో కానీ మనకు ఆయన ఉండడం చాలా అవసరం. లేదంటే లేనిపోని అరాచక శక్తులు, లేనిపోని అందరూ జతకట్టి ఆయన గద్దె దించాలనే దీంతో అందరూ ఒకటే ఒక తాటి మీద వచ్చి దానికి మనకు ఆయనకు ఇది చేయాలని చెప్పి గద్దె దించాలని చెప్పి చాలా వరకు ఇది చేస్తున్నారు. దాంట్లో మైనారిటీస్ ఉంటే మనం అందరూ ఒక తాటి మీద ఉండి ఖచ్చితంగా మన కోసం పోరాడే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా గెలిపించి ఎంపీగా నిలబడే మిథునన్న కానీ ఎమ్మెల్యే గారు నన్ను కానీ మీరు గెలిపించి మీరు ఆయన రుణం తీర్చుకునే అవకాశం ఆయన మనకు కల్పిస్తారని, ఖచ్చితంగా మీరు ఆయన రుణం తీరుస్తారని నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చినందుకు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తు ఓటు గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉండే చర్చ్ ఫాదర్స్ కు కానీ ప్లస్ ఈ కమిటీ సభ్యులు కానీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ
3500 ఒకటోసారి, 3500 ఒకటోసారి,
వారలారా, సిఎస్ఐ బీసీఎం సంఘ పక్షంగా మీకు అందరికీ కూడా అభినందనలను తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా క్రైస్తవ సంఘం వారి జీవితాలలో దేవుడు చేసిన మేలులను, వారి వ్యవసాయ పనులలో అభివృద్ధిని, వారి ఉద్యోగ జీవితాలలో అభివృద్ధిని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడికి కృతజ్ఞతలు చెల్లిస్తారు.
3500 ఒకటోసారి, 3500, 3500, 3500 పంచి పాలు దగ్గర కూడా పాలు కూడా ఉన్నాయి. 3500, 3500 ఒకటోసారి, 3500 రెండోసారి, 3500 రెండోసారి, 3500 రెండోసారి, 3500 మూడోసారి.
కుటుంబాలన్నీ కూడా చేరి వచ్చి వారి కుటుంబాల్లో దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ చేసే ఈ పండుగలో ఈ సంవత్సరం కూడా అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
ఎవరప్పా?
మీ అందరికీ కూడా శుభములను తెలియజేస్తున్నాను. Thank you.
ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని నీలకంఠేశ్వరుడికి పూజలు నిర్వహించడం జరిగిందని madanapalle పట్టణం నీరుగట్టివారిపల్లెలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. శివరాత్రి పర్వదిన సందర్భంగా నీరుగట్టివారిపల్లెలోని నీలకంఠేశ్వర స్వామి ఆలయం నుండి స్వామివారిని భక్తుల దర్శనార్థం పట్టణ పురవీధుల్లో ఊరేగించారు. గ్రామోత్సవ సందర్భంగా వచ్చిన నీలకంఠేశ్వరునికి భక్తులు అడుగడుగునా నీరాజనం పలికారు.
వాల్మీకిపురం పడమర పొలిమేర ధర్మపథం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా శుక్రవారం రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాశివునికి అత్యంత వైభవంగా మహాపాలాభిషేకం జరిగింది. స్థానిక ఆలయ కళ్యాణ మండపంలో షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పండితులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు, అభిరామ్ రాజు, శ్యాములు మరియు స్వాములు శాస్త్రోక్తంగా మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్థానిక ఆలయ కళ్యాణ మండపంలో షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పండితులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు, అభిరామ్ రాజు స్వాములు శాస్త్రోక్తంగా మంత్రోచ్చరణలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ జగన్మంగళ గోముఖాదేవి సమేత హరిహర బ్రహ్మాత్మక లింగోద్భవ మహాశివుడికి 4 యామాల పూజలు చేశారు. మహాకాలాభిషేకం సందర్భంగా విభూది, చందనం, పసుపు, కుంకుమ, పాలు, సుగంధ ద్రవ్యాలు, ధావనం, నూనెలతో రుద్రాభిషేకం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పలువురు భక్తులు రాత్రి జాగరణ చేయగా శ్రీనివాసాచార్యులు శివరాత్రి ఆధ్యాత్మిక విషయాలు బెంగళూరు నేహా వారిచే కూచిపూడి భారత నాట్య ప్రదర్శన జరిగింది. భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేశారు.
త్వం యజ్ఞత్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం విష్ణుస్త్వం అగ్నిస్త్వం చంద్రస్త్వం సూర్యస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః త్వం తదా ఆమో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరం ఋతగుం సత్యపరం బ్రహ్మ పురుషం కృష్ణ పింగళం
ఊర్ధ్వరేదం విరూపాక్షం విశ్వరూపాయ వై నమః.
నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భర్గాయ నమః. ఆపో భూద్భవస్సు వరాభవం గంగే చ యమునే చైవ గోదావరి సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమే పంచగంగా ప్రకీర్తితాః అపౌపస్పృ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలను తెలియజేసిన మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు షాజహాన్ బాషా. madanapalle రూరల్ మండలం రామాచార్లపల్లిలోని శివాలయం నందు భక్తులకు అన్న ప్రసాదాన్ని అందజేసిన మాజీ ఎమ్మెల్యే. అభాగ్యులకు అండగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిలుస్తోంది. వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. madanapalle వైసీపీ కార్యాలయంలో 7 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన నిస్సార్ అహ్మద్. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.